Audio Jungle.
ప్రేమతో పిలిచిన పలకరించిన గాని బ్రతికి ఉన్నప్పుడే కొడకా. ప్రేమతో పిలిచిన పలకరించిన గాని బ్రతికి ఉన్నప్పుడే కొడకా. కాటికాడా చెవిలో గట్టిగా పిలచిన లాభమేమున్నదే కొడకా. నీవు కాటికాడా చెవిలో గట్టిగా పిలిచిన లాభమేమున్నదే కొడకా. పట్టెడన్నము కాని పచ్చడన్నము కాని బ్రతికి ఉన్నప్పుడే కొడకా. పట్టెడన్నము కాని పచ్చడన్నము కాని బ్రతికి ఉన్నప్పుడే కొడకా. పోయాక పెట్టేవి పంచభక్షాలన్నీ కాకి పాలే కదా కొడకా. వారు పోయాక పెట్టేవి పంచభక్షాలన్నీ కాకి పాలే కదా కొడకా. తల్లి పోయిన గాని తండ్రి పోయిన గాని ఆస్తి మిగిలిందని మురిసేవు. తల్లి పోయిన గాని తండ్రి పోయిన గాని ఆస్తి మిగిలిందని మురిసేవు. ఆస్తులైనా అంతస్తులైనా కాని మూనాళ్ల ముచ్చటే కొడకా. ఆస్తులైనా అంతస్తులైనా కాని మూనాళ్ల ముచ్చటే కొడకా. తల్లికి తండ్రికి వృద్ధాప్యములోన కుడి భుజమై నిలవాలి కొడకా. మీ తల్లికి తండ్రికి వృద్ధాప్యములోన కుడి భుజమై నిలవాలి కొడకా. పోయాక మోసే భుజాలెన్నున్నా లాభమేమున్నదే కొడకా. నీవు పోయాక మోసే భుజాలెన్నున్నా లాభమేమున్నదే కొడకా.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.